Hi friends, welcome to J K Excellence Academy. TET స్కోర్ అనేది ఏ విధంగా పెంచుకోవచ్చు, దానిలో ఏ విధంగా కొన్ని టెక్నిక్స్ పాటిస్తే మనం కొంచెం తెలివిగా కొన్ని మార్కులు అనేవి అడిషనల్గా పొందవచ్చు అనే దాని గురించి మనం ఈరోజు చూద్దాం. దీనిలో కొన్ని టెక్నిక్స్ అనేది నేను చెప్తాను. ఆ టెక్నిక్స్ అనేవి మరి కొంచెం బాగా మైండ్లో ఉంచుకోవడం ద్వారా మీరు exam రాసేటప్పుడు ఈ టెక్నిక్స్ గుర్తు వస్తే మ్యాక్సిమం కొంత ఎఫెక్ట్ అనేది పెట్టకుండానే మనకి కొంచెం మార్కులు అనేవి గెయిన్ చేసుకోవచ్చు. అయితే దీనిలో మొదటి టెక్నిక్గా చూద్దాం. మనకి క్వశ్చన్ పేపర్లో నూట యాభై ప్రశ్నలు అనేవి ఉంటాయి కాబట్టి ఈ ప్రశ్నల్లో మొదట మీరు చేయాల్సింది మొదటి నుండి చివరి వరకు మొత్తం అన్ని క్వశ్చన్స్ కూడా చేసుకుని వెళ్తూ ఏదైతే కరెక్ట్ అని అనిపిస్తుందో హండ్రెడ్ పర్సెంట్ నాకు వచ్చు అనే ఆన్సర్ అనేది కరెక్ట్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది అని నాకు వచ్చు అన్న ఆన్సర్ కరెక్ట్ అయ్యే విధంగా మీరు క్వశ్చన్స్ అనేది ఆన్సర్ చేసుకుని వెళ్ళండి. అలా నూట యాభై ప్రశ్నలు క్వశ్చన్ ఆన్సర్ చేసుకుని వెళ్ళడం ద్వారా మీకు మ్యాక్సిమం ఒక seventy to ninety questions hundred percent నేను చేయగలిగాను, కరెక్ట్ ఆన్సర్ పెట్టగలిగాను అన్న కాన్ఫిడెంట్తో మీరు ఉంటే ఈ టెక్నిక్స్ అనేవి మీకు కొంచెం చాలా బాగా యూజ్ అవుతాయి. అదే నే క్వశ్చన్స్లో వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్లో ఓ నలభై ఆన్సర్ చేశాను కరెక్ట్గా, తర్వాత మిగతావి కొంచెం technique యూజ్ చేద్దాము అంటే అది మ్యాక్సిమం స్కోరు ఒక సిక్స్టీ టు సిక్స్టీ ఫైవ్ వరకు వెళ్తుంది. కానీ అదే మీరు ఇప్పటి వరకు చదివిన ఎఫర్ట్ ప్రకారం సుమారు ఒక నై సెవెంటీ టు నైంటీ వరకు మీరు చేయగలిగితే అక్కడ నుండి మీ స్కోరు ఇంకొక ట్వంటీ మార్క్స్ అనేది nearly fifteen to twenty marks అనేది పెంచుకోవడానికి ఈ టెక్నిక్స్ అనేవి చాలా యూజ్ అవుతాయి. అంటే nearly ninety to one ten వరకు రీచ్ అయ్యే పొజిషన్ అనేది మీకు చాలా చక్కగా ఉంటుందన్నమాట. అందులో మొదటి యొక్క technique ఏంటంటే, ఫస్ట్ మొదట మీరు అన్ని ఆన్సర్లు కరెక్ట్ ఆన్సర్లు హండ్రెడ్ పర్సెంట్ అనుకున్నట్లు హండ్రెడ్ పర్సెంట్ అది రైటు అనేటట్లు మీరు ఆన్సర్లు పెట్టుకొని వెళ్ళండి. అయితే ఈ హండ్రెడ్ పర్సెంట్ పెట్టుకున్న వెళ్ళే ఆప్షన్స్లో చాలామంది చేసే రాంగ్ ఏంటంటే, మొదట మీరు ఏదైతే ఆప్షన్ పెట్టుకొని వెళ్ళారో తర్వాత మళ్ళీ అది చూసుకున్నప్పుడు దాని ఆన్సర్ని చేంజ్ చేసేస్తుంటారు. ఈ విధంగా చేంజ్ చేయొద్దు. అందుకే మీకు ఇక్కడ స్టార్ మార్క్స్ మరీ మరీ పెట్టాను, ఎందుకంటే ఇదే చాలామంది చేస్తున్న రాంగ్. ఈ ఈ విధంగా చేంజ్ చేయడం వలన ఆ ఆప్షన్ అనేది మీరు పెట్టిన కరెక్ట్ ఆన్సర్ అనేది చాలా వరకు రాంగ్ అయ్యే పరిస్థితి అనేది ఉంటుంది. సో ఆ విధంగా మీరు చేంజ్ చేయొద్దు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సిన మొదటి technique ఏంటంటే కరెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ ఆన్సర్స్ అనుకున్నవి పెట్టుకొని వెళ్ళండి. తర్వాత ఆప్షన్స్ మళ్ళీ తిరిగి మళ్ళీ మార్చొద్దు. ఎక్కడైనా ఏదైనా క్వశ్చన్ కోయిన్సైడ్ అయ్యి ఆ విధంగా మీకు ఏమైనా గుర్తొచ్చి చేంజ్ చేయాలనుకుంటే దాన్ని బట్టి చూడండి, కానీ మ్యాక్సిమంలో మ్యాక్సిమం మొదట పెట్టిన ఆప్షన్ అనేది చేంజ్ చేయదు. ఎందుకంటే క్వశ్చన్ చూసిన వెంటనే మైండ్కి ఏదైతే కరెక్ట్ ఆన్సర్ అనిపిస్తుందో టక్కన అది మనం పెడతాం. అది పెట్టేటప్పుడు అది maximum ninety to hundred percent correct అవుతుంది. అది మళ్ళీ చేంజ్ చేస్తే మీకు అది మళ్ళీ తప్పు స్కోర్ కింద వెళ్ళడం జరుగుతుంది. So first technique is hundred percent answers అనేవి కరెక్ట్ చేయండి. దాని ఆప్షన్ అనేది మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు మరి చేంజ్ చేయొద్దు. సో నెక్స్ట్ technique చూద్దాం, ఫిఫ్టీ ఫిఫ్టీ ఆప్షన్స్. అంటే ఒక క్వశ్చన్లో వన్ టూ త్రీ ఫోర్ ఇలా నాలుగు ఉండేటప్పుడు ఆన్సర్స్, ఫస్ట్ ఆన్సర్ అనేది మీకు తెలుసు, సెకండ్ ఆన్సర్ అనేది ఆ క్వశ్చన్కి సూట్ అవ్వడం లేదు, థర్డ్ కూడా ఆ క్వశ్చన్కి కరెక్ట్గా అనిపించడం లేదు, ఒకటి కానీ నాలుగు కానీ ఈ విధంగా ఉండేటప్పుడు మీరు ఈ ఒకటి కానీ నాలుగు కానీ ఎంచుకోండి, మూడు రెండు మూడు అనేది విడిచిపెట్టండి. చాలామంది ఏంటంటే ఆన్సర్స్ అనేవి చాలా క్వశ్చన్స్ పెట్టుకొని వెళ్ళి లాస్ట్లో చూద్దాంలే అనుకుంటారు, అనుకోవచ్చు. కానీ మీరు అక్కడే ముందే క్వశ్చన్ చదివేటప్పుడే కొంచెం పక్కని సైడ్గా టిక్ పెట్టుకోండి, ఒకట నాలుగు అని టిక్ పెట్టుకోండి. అంతేగాని తర్వాత చూద్దామని వదిలేస్తే ఈ ఆప్షన్స్ అనేవి ఎలిమినేషన్ అనేది కొంచెం మళ్ళీ మీకు టైం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో ఫిఫ్టీ ఫిఫ్టీ ఆప్షన్స్ ఎంచుకునేటప్పుడు మనం కరెక్ట్గా ఒకటి నాలుగు కరెక్ట్ అవుతుంది అన్నప్పుడు రెండు మూడుని అవాయిడ్ చేసి ఒకటి రెండు అనేది మనం ఆప్షన్స్ అనేది ఎంచుకోవడం అనేది సెకండ్ యొక్క technique. సో ఇది రెండవ technique. మూడవ technique చూద్దాం, ఎలిమినేషన్ technique. ఒక క్వశ్చన్ ఇచ్చినప్పుడు ఒక క్వశ్చన్ ఇచ్చినప్పుడు దాని యొక్క answers one two three four ఇలా నాలుగు ఆన్సర్లు ఇచ్చేటప్పుడు ముందుగా మీరు క్వశ్చన్కి రిలేటెడ్గా ఉండే మ్యాక్సిమం ఉండే క్వశ్చన్ ఆన్సర్లు అనేవి మీరు చదువుతూ వెళ్ళేటప్పుడు ఇది రెండో ఆన్సర్ కాదు అనేటప్పుడు తీసేయండి. తర్వాత నాలుగో ఆన్సర్ కూడా కాదు అన్నప్పుడు తీసేయండి. తర్వాత ఒకటో ఆన్సర్ కాదు అనేది కూడా మరి గుర్తొచ్చినప్పుడు ఈ విధంగా ఎలిమినేషన్, క్వశ్చన్ యొక్క ఏం అడిగాడు దాన్ని బట్టి ఆన్సర్ అనేది నాలుగు కాదు, రెండు కాదు, ఒకటి కాదు అనేది ఎలిమినేషన్ కింద నుండి రండి. కింద నుండి వచ్చేటప్పుడు ఒకటి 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 ఎలిమినేట్ చేస్తే చివరిగా మ్యాక్సిమం ఒక ఆన్సర్ అనేది మనకి సూట్ అవుతుంది. సో ఈ ఎలిమినేషన్ technique కూడా పాటించడం అనేది టెక్నిక్లో ఒక భాగం. నెక్స్ట్ చూద్దాం, బిగ్గెస్ట్ ఆప్షన్స్. లెంత్ ఎక్కువ ఉండే ఆప్షన్స్ అనేది మీరు ఎంచుకోవాలి. ఎలా అంటే ఒక క్వశ్చన్ ఇచ్చాడు, ఆ క్వశ్చన్స్లో వన్ టూ త్రీ ఫోర్ నాలుగు ఆప్షన్లు ఇచ్చాడు. ఒక క్వశ్చన్ యొక్క ఆన్సరు ఈ మాత్రం వరకు ఉంటుంది, రెండో క్వశ్చన్ యొక్క ఆన్సరు ఈ మాత్రం లెంత్ ఉంటుంది, మూడో క్వశ్చన్ యొక్క ఆన్సరు చాలా పెద్ద లెంత్ ఉంటుంది, తర్వాత నాలుగో క్వశ్చన్ యొక్క లెంత్ అనేది చాలా తక్కువ ఉంటుంది. సో ఈ ఆప్షన్స్లో లెంత్ ఎక్కువగా ఏ అయితే ఆన్సర్ ఉంటుందో అటువంటి వాటిని ఎంచుకోవడం ద్వారా మ్యాక్సిమం ఇవి కూడా రైట్ అయ్యే అవకాశం అనేది ఉంది. సో క్వశ్చన్ ఆన్సర్లో ఏదైతే బిగ్గా లెందీగా ఆన్సర్ ఉంటుందో అది క్వశ్చన్ మీకు రానప్పుడు మాత్రమే రానప్పుడు మాత్రమే ఇటువంటి technique అనేది మీరు యూజ్ చేయడం అనేది చాలా ఉత్తమం. నెక్స్ట్ ఆప్షన్ చూద్దాం. నెక్స్ట్ పైవన్నీ సరైనవి. ఇది చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఒకసారి చూద్దాం. వన్ టూ త్రీ ఫోర్ నాలుగు ఆప్షన్లు ఇచ్చినప్పుడు ఒకటోది ఆన్సర్ ఇస్తాడు, రెండోది ఆన్సర్ ఇస్తాడు, మూడోది ఆన్సర్ ఇస్తాడు. ఈ నాలుగో దానిలో పైవన్నీ సరైనవే అని ఇస్తాడు. మ్యాక్సిమంలో మ్యాక్సిమం ఇది కరెక్ట్ అయ్యేటప్పుడు చాలా ఆస్కారం ఉంది. సో పైవన్నీ సరైనవే అని వచ్చినప్పుడు మాత్రం మీరు ఇది మాత్రం విడిచిపెట్టద్దు. మీకు ఈ క్వశ్చన్ రాదు అన్నప్పుడు ఇది పైవన్నీ సరైనవి అని ఉన్నాయి అంటే మాత్రం నాలుగో ఆన్సర్ మాత్రం చూజ్ చేసుకోండి. ఇది ఒక technique. నెక్స్ట్ technique చూద్దాం. ఇప్పుడు మ్యాథ్స్ మ్యాథ్స్లో ఒక technique కూడా చూద్దాం ఈరోజు. మ్యాథమెటిక్స్ అనేది చాలామందికి సైన్స్ వాళ్ళకి కొంచెం టిపికల్గా ఉంటుంది. అయితే దీనిలో ఉండే టెక్నిక్లో ఫస్ట్ technique చూద్దాం. ఇది ascending order. Ascending for example ఒక క్వశ్చన్ని అసెండింగ్ ఆర్డర్లో ఆన్సర్ ఉన్నాయనుకుందాం. ఒకటో ఒక క్వశ్చన్ ఇచ్చాడు, ఆ క్వశ్చన్లో ఆన్సర్ అనేది ఒక for example zero point two ఉంది. తర్వాత బి ఆన్సర్ అనేది జీరో పాయింట్ ఫైవ్ ఉంది. నెక్స్ట్ ఆన్సర్ అనేది జీరో పాయింట్ సెవెన్ ఉంది. నెక్స్ట్ ఆన్సర్ అనేది జీరో పాయింట్ నైన్ ఉంది. ఇప్పుడు చూడండి, ఈ అసెండింగ్ ఆర్డర్లో ఇచ్చినప్పుడు రెండు ఐదు ఏడు తొమ్మిది ఈ విధంగా ఇంక్రీజింగ్ ఆర్డర్. అసెండింగ్ ఆర్డర్లో ఇచ్చినప్పుడు ఇంక్రీజింగ్ ఆర్డర్లో ఇచ్చినప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే ఈ ఇంక్రీజింగ్ ఆర్డర్లో ఉన్న వాటిల్లో మిడిల్లో ఏదైతే ఉన్నాయో ఈ రెండిట్లో ఏది హైయెస్ట్ అంటే పెద్దది ఉందంటే మూడో ఆన్సర్ కాబట్టి మ్యాక్సిమం ఇంక్రీజింగ్ ఆర్డర్లో ఇచ్చేటప్పుడు మూడవది అనేది కరెక్ట్ అవుతుంది. చాలా పేపర్స్లో ఇది వచ్చింది. మీరు ఇంక్రీజింగ్ అసెండింగ్ ఆర్డర్లో ఇంక్రీజింగ్ ఆర్డర్లో ఉన్నప్పుడు థర్డ్ ఆప్షన్ అనేది కరెక్ట్ అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి, చాలా యూస్ఫుల్ అవుతుంది. అదేవిధంగా ఇంకో technique ఏంటంటే డిసెండింగ్ ఆర్డర్లో ఉన్నప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక క్వశ్చన్ ఇచ్చి దాని యొక్క ఆప్షన్స్ అనేవి ఏ విధంగా ఉన్నాయంటే two hundred for example twenty twenty తర్వాత ఏ విధంగా ఉందంటే ఒక eighteen, next thirteen, next eleven, ఈ విధంగా డిక్రీజింగ్ ఆర్డర్లో ఉందనుకుందాం. డిసెండింగ్ ఆర్డర్ డిసెండింగ్ ఆర్డర్లో ఉండేటప్పుడు మ్యాక్సిమం కరెక్ట్ ఆన్సర్ అనేది సెకండ్ వన్ అవుతుంది. ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్ technique, మీరు చాలా బాగా గుర్తుంచుకోండి. మ్యాథమెటిక్స్లో ఒక క్వశ్చన్ అనేది మనకు రానప్పుడు ఆ రానప్పుడు క్వశ్చన్లో అసెండింగ్ ఆర్డర్ ఇంక్రీజింగ్ ఆర్డర్లో ఏదైతే ఉన్నదో అది మూడవ ఆన్సర్ అవుతుంది. అదే డిక్రీజింగ్ ఆర్డర్లో మనకి ఆన్సర్స్ ఆప్షన్స్ ఉంటే దానిలో సెకండ్ ఆప్షన్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్ టెక్నిక్స్ ఇన్ మ్యాథమెటిక్స్. అదేవిధంగా మ్యాథ్స్లోని ఇంకొక technique అనేది చూద్దాం. సెకండ్ technique, థర్డ్ technique మ్యాథ్స్లో చూడండి, two similars similarities, three similarities. అంటే ఒక క్వశ్చన్లో మనకి ఆప్షన్స్ అనేవి రెండు ఒక విధంగా ఉంటాయి, ఇంకో రెండు ఒక విధంగా ఉంటాయి. టూ సిమిలారిటీస్ అంటే రెండు ఒకే విధంగా ఉండే వాటిలో ఏదైతే ఆ ఆప్షన్ అనేది పెద్దది ఉంటుందో దానిని మనం ఎంచుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, టూ సిమిలారిటీస్ అంటే ఎలా ఉంటాయంటే, for example ten and twenty and thirty seven and forty nine. So ఇలా ఉన్నాయనుకోండి. అంటే టెన్ ట్వంటీ ఇవి రెండు similarities, thirty nine forty nine thirty seven forty nine similarities లేవు. దీనిలో టెన్ ట్వంటీలో ఏది బిగ్గా ఉంది? ట్వంటీ బిగ్గా ఉంది కాబట్టి బిగ్ ఆన్సర్ అనేది ఈ టూ సిమిలారిటీస్లో బిగ్ ఆన్సర్ అనేది కరెక్ట్ అవుతుంది. అదేవిధంగా three similarities, for example three similarities ఎలా ఉంటాయంటే, for example seventeen and twenty nine and twenty seven and thirty seven. చూడండి, దీనిలో ఏ ఆప్షన్ ఏ పదిహేడు ఉంది, ఆప్షన్ సి ఇరవై ఏడు ఉంది, ఆప్షన్ డి ముప్పై ఏడు ఉంది. అంటే ఇవి మూడు సిమిలర్గా ఉన్నాయి, కానీ ఇది సిమిలర్గా లేదు. అంటే ఇప్పుడు మూడు సిమిలారిటీస్లో మనకి ఏ సిమిలారిటీ అనేది బాగా థర్డ్ వీటిలో ఉంటుందండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ సిమిలారిటీ మూడు సిమిలారిటీస్లో ఒక సిమిలారిటీ తీసేసాం. ఇప్పుడు ఉన్న మూడు సిమిలారిటీస్ అనేది చూస్తే మూడు సిమిలారిటీస్లో మనకు మ్యాక్సిమంలో మ్యాక్సిమం ఏమవుతుందంటే మిడిల్ వన్ అనేది ఆన్సర్ అవడానికి ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. సో ఒక ఆడ్ వన్ తీసేసా, మిగిలిన సిమిలారిటీస్లో మ్యాక్సిమం ఏ విధంగా ఉంటుందండి దాన్ని బట్టి చూడండి. సో ఇక్కడ రెండు main important, two similarities and three similarities. Two సిమిలారిటీస్లో two సిమిలారిటీలో highest number ఏది ఉంది, అదేవిధంగా ఇక్కడ త్రీ సిమిలారిటీస్ ఉన్నాయి. త్రీ సిమిలారిటీస్లోని మిడిల్ వన్ అయినా అవుతుంది, మ్యాక్సిమం బిగ్ వన్ కూడా అవుతుంది, అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో ఇది మ్యాథ్స్లో ఉండే ఒక technique. సో ఇది మ్యాక్సిమం ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అనేది అవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. నెక్స్ట్ వన్, ఇది చాలా ఇంపార్టెంట్. మీరు లాస్ట్ పేపర్ అనేది ఎండ్ అయిపోయి ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ అన్న టైం ఉన్నప్పుడు ఫైనల్గా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఏ విధంగా ఏం చెక్ చేసుకోవాలంటే, for example one fifty questions ఉన్నాయి. వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్లో మనకి మైనస్ మార్కులు లేవు కాబట్టి డైరెక్ట్ మార్క్స్ కాబట్టి ప్రతి ఈ వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్లో మనకి ఆప్షన్ ఏ అనేది ముప్పై ఐదు క్వశ్చన్ ముప్పై ఐదు ఏలు ఉంటాయి. అదేవిధంగా బి అనేది ముప్పై ఐదు ఉంటాయి, సి అనేది ముప్పై ఐదు ఉంటాయి, డి అనేది ముప్పై ఐదు. అంటే ముప్పై ఐదు అంటే ముప్పై ఐదు అని కాదు, ముప్పై ఐదు ఇంచుమించు వరకు ఉంటాయి. ఒక ఆప్షన్ అనేది ప్లస్ త్రీ ఉండొచ్చు, ఒక ఆప్షన్ అనేది ప్లస్ టూ ఉండొచ్చు, ఒక ఆప్షన్ అనేది ప్లస్ ఫోర్ ఉండొచ్చు. సో ఈ విధంగా మొత్తం టోటల్గా చూసుకుంటే వన్ ఫిఫ్టీ అనేది రీచ్ అయ్యే పొజిషన్కి ఉంటుందన్నమాట. సో ఒక ఏదైనా మొత్తానికి చూసుకున్నా ఏ ఆప్షన్ చూసుకున్నా ఒక థర్టీ ఫైవ్ రేంజ్ అనేది ప్రతి ఆప్షన్లోనే ఉంటుంది.
ఇప్పుడు మనం ఏం చేయాలంటే లాస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లో exam ఎండ్ అవుతున్న పొజిషన్లో ఒకసారి మనం ఆన్సర్ చేసిన ఏలు ఎన్ని వచ్చాయి, బీలు ఎన్ని వచ్చాయి, సీలు ఎన్ని వచ్చాయి, డీలు ఎన్ని వచ్చాయి అనేది క్యాలిక్యులేట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఏలు మనకి ట్వంటీ వచ్చాయి, నెక్స్ట్ బీలు వచ్చేసి థర్టీ వచ్చాయి, సీలు వచ్చేసి ఒక ఫార్టీ వచ్చాయి, డీలు వచ్చేసి ఒక థర్టీ ఫైవ్ వచ్చాయి. ఇప్పుడు చూడండి, D thirty five, C forty, B thirty వచ్చినప్పుడు ఇంకా మనకి ఇక్కడ లీస్ట్లో ఏముందంటే ఏ అనేది ట్వంటీ ఉంది. అంటే ట్వంటీ ఉన్నాయంటే ఇంకా యాడ్ అవ్వడానికి ఎన్ని మార్కులు ఉన్నాయంటే ఇంకొక ఫిఫ్టీన్ వరకు మనం పెట్టగలిగితే ఛాన్సెస్ అనేవి హై స్కోర్ అనేది వెళ్ళడానికి ఉంటుంది. సో మనం ఇక్కడ వరకు ఆన్సర్ చేసిన క్వశ్చన్స్ అన్ని ఐదు ప్లస్ ఇవన్నీ క్యాలిక్యులేట్ చేద్దాం, నాలుగు మూడు ఏడు పది పన్నెండు అంటే వన్ ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ అనేది మనం మనకి ఇక్కడ ఆన్సర్ చేసాం. ఇంచుమించు హండ్రెడ్ పర్సెంట్ యాక్యురసీతో ఆన్సర్ చేసుకుందాం చేసామనుకుందాం. ఇంకా దీనిలో ఆప్షన్స్లో మిగతా ట్వంటీ ఫైవ్ మార్క్స్ ఉన్నాయి. మిగతా ట్వంటీ ఫైవ్ మార్క్స్ అనేది మనకి అన్నీ కూడా ఏ ఆప్షన్ ఏ అనేది పెట్టగలిగితే మనకి సుమారు పదిహేను మార్కులు అనేది గెయిన్ చేయొచ్చు. సో ఈ వన్ ట్వంటీ ఫైవ్లో మ్యాక్సిమంలో మ్యాక్సిమం మనకి ఫర్ ఎగ్జాంపుల్ నైంటీ వచ్చాయి అనుకుందాం. నైంటీ ఈ ఫిఫ్టీన్ కలిస్తే ఎంత అవుతుందండి? నైంటీ ప్లస్ ఫిఫ్టీన్ ఎంత అవుతుంది? One nought five. అదే ఇది నైంటీ ఫైవ్ హండ్రెడ్ వరకు వచ్చింది అనుకోండి, ఈ ఫిఫ్టీన్ కలిస్తే ఇంకా ఎక్స్ట్రా స్కోర్ అనేది యాడ్ అవుతుంది. సో ఫైనల్గా మీరు చేయాల్సిందంటే ఈ టెక్నిక్స్ అన్ని యూజ్ చేసి మీరు హండ్రెడ్ పర్సెంట్ యాక్యురసీతో మీరు పేపర్ ఆన్సర్ చేసిన తర్వాత ఫైనల్గా ఏఎన్ వచ్చాయి, బిఎన్ వచ్చాయి, సిఎన్ వచ్చాయి, డిఎన్ వచ్చాయి అని క్యాలిక్యులేట్ చేసుకొని ఈ విధంగా మనం ఈ సైడ్ని ఇలా రాసుకొని మొత్తం టోటల్గా క్యాలిక్యులేట్ చేసుకున్న తర్వాత ఈ సుమారు తక్కువగా ఏమొచ్చాయి అనేది చూ చూద్దాం. ఇక్కడ తక్కువగా ఏ ఆప్షన్ అనేది ఉంది కాబట్టి రిమైనింగ్ క్వశ్చన్లు అన్నిటికీ కూడా మనకి ఇక్కడ కావాల్సిన ఇరవై ఐదు క్వశ్చన్లు కూడా ఏ పెట్టడం ద్వారా ఫిఫ్టీన్ మార్క్స్ అనేది ఎడిషన్గా గెయిన్ చేయొచ్చు. ఈ విధంగా మనం స్కోర్లో అనేది ఇంప్రూవ్మెంట్ తీసుకురావచ్చు. అంతేగాని ఒక మనం పూర్తిగా ఒక నలభై క్వశ్చన్సే మనం హండ్రెడ్ పర్సెంట్ యాక్యురేట్తో చేస్తాం, లేదంటే యాభై క్వశ్చన్లే చేస్తామని కాదు. మ్యాక్సిమం మీరు మీరు పెట్టిన ఎఫర్ట్, మీరు చదివిన చదువుని బట్టి maximum eighty to ninety score చేసిన తర్వాత ఈ టెక్నిక్స్ అన్ని యూజ్ చేస్తూ అండ్ ఫైనల్గా ఇది అప్లై చేయడం ద్వారా నియర్లీ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మార్క్స్ అనేది అడిషనల్గా గెయిన్ చేయగలరు. ఈ విధంగా గెయిన్ చేయడం ద్వారా మీ TET స్కోర్ అనేది చాలా ఇంప్రూవ్మెంట్ అనేది వెళ్తుంది. సో ఇవి మెయిన్గా టెట్లో ఉండే టెక్నిక్స్. సో exam రాసేటప్పుడు కూల్గా మైండ్ మంచి మైండ్ సెట్తో ముందు రోజు కూడా కొంచెం రెస్ట్ తీసుకొని హ్యాపీగా వెళ్ళి రాయండి. ఎగ్జామ్లో మంచి స్కోర్తో, బెటర్ స్కోర్తో టెట్లో మంచి గెయిన్ చేయండి. అండ్ నెక్స్ట్ మన మన JK Excellence అకాడమీ కూడా biology DSC biology course అనేది లాంచ్ చేసింది. ప్రెసెంట్ కంటెంట్ అనేది అన్ని కూడా అవైలబుల్లోకి వస్తున్నాయి. And next methodology and psychology, respective education and current affairs అనేది ఎవ్రీ మంత్ కూడా అప్లోడ్ చేయడం జరిగింది. సో ఒకసారి JK Excellence academy app అనేది ప్లే స్టోర్లో మీరు డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న ద్వారా మీకు కోర్స్ అనేది అవైలబుల్లోకి వస్తుంది. ఎవ్రీ లెసన్ కూడా మీకు టాపిక్ అనేది పీడిఎఫ్ రూపంలో మెటీరియల్ అనేది ఫుల్ అకాడమీ మెటీరియలే. ప్రతి అకాడమీ టెక్స్ట్ బుక్లో ఉండే ప్రతి ఒక్క లెసన్ కూడా మీకు షార్ట్ అవుట్ చేసి పీడిఎఫ్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. ఆ పీడిఎఫ్ ఏంటంటే ఒక పది పేజీలు ఉన్నది మీకు ఒక పాఠం అనేది పది పేజీలు ఉంటే అది ఒక నాలుగు ఐదు పేజీల్లోకి వచ్చేస్తుంది. సో ఆ విధంగా మీకు మెటీరియల్ అంతా మొత్తం కన్సైజ్ అవుతుంది. అదేవిధంగా మెథడాలజీ కూడా కన్సైజ్ చేసి exam పాయింట్ ఆఫ్ వ్యూలో ఇవ్వడం జరుగుతుంది. కరెంట్ అఫైర్స్ అనేది ఎవ్రీ మంత్ కూడా అప్లోడ్ చేయడం జరిగింది. అదేవిధంగా సైకాలజీ, రెస్పెక్ట్ ఎడ్యుకేషన్ ఇస్తాం. సో ఇది మన DSC biology యొక్క కోర్స్ ఆల్రెడీ లాంచ్ చేసాం. ఇది బోత్ మీడియం ఉంటుంది and topic wise online classes and topic wise online టెస్ట్లు కూడా అవైలబుల్లోకి తీసుకొస్తున్నాం. So please download our J K Excellence Academy app through Play Store. So all the best and good score చేస్తారని కోరుకుంటూ మీ J K Excellence Academy. Thank you thank you very much.